ఇందాక సోదరుడు దేవన్ మాట్లాడినప్పుడు కూడా చెప్పారు నిన్న కూడా పెద్దలు ఆదినారాయణ గారు వచ్చినప్పుడు మాట్లాడడం చెప్పడం జరిగింది రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఆరు వందల యాభై మండలాల్లో హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉన్నటువంటి మండలం గాజువా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ దేని వల్ల వచ్చింది హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ గాజువాళ్ళు స్టీల్ ప్లాంట్ ఇప్పుడు తీమనండి లెక్కలు గడిచినటువంటి మూడు నాలుగు నెలలుగా తీమనండి ఏ స్థానంలో ఉంటామో ఎక్కడ ఉంటామో దేని వల్ల వచ్చింది పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇందాక చెప్పినట్టు నెలకి తొంభై వంద తొంభై రెండు కోట్లో ఎనభై ఆరు శాలరీలు వస్తాయి వచ్చినటువంటిది పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది గాజువాకలో అనేక స్ట్రీట్ హాకర్స్ కానీ లేకపోతే ఇతర వ్యాపారస్తులు కానీ లేదా మీరు వచ్చినప్పుడు మీరు ఇచ్చినటువంటి ముప్పై శాతం నలభై శాతం జీతాలు ఇస్తాయి మీ పిల్లలు చదివించుకునేటువంటి దానికి లోన్లు కడతారా మీరు కొనుక్కున్నటువంటి ఇల్లులకి ఈఎంఐ కడతారా మీరు తిరుగుతున్నటువంటి బళ్ళుకి మీరు రీపేమెంట్ చేస్తారా లేకపోతే మీరు అద్దుకుంటే అద్దెకున్నటువంటి ఇల్లుకి అద్దెలు కడతారా సో ఇవన్నీ ఆగిపోయింది లేకపోతే మొన్న కాంట్రాక్ట్ కార్మికుల సోదరు చెప్పినట్టు మూడు వేల ఎనిమిది వందల మంది ఒకేసారి నాలుగు వేల రెండు వందల మంది ఒకేసారి రాత్రికి తీసేస్తామని అంటే అందరూ పోరాటం చేశారు ఈరోజు ఒక్కొక్కరినిగా మొన్న మూడు వందల యాభై మంది ఇప్పటికే కాంట్రాక్ట్ కంప్లీట్ అయిపోయిందని చెప్పి వాళ్ళని రావద్దని చెప్పి చెప్పేస్తే వారి గాజువాలో ఒకరోజు ఫ్యామిలీ దీక్ష చేశారు కుటుంబ సభ్యుల బాధ నిన్న మొన్న ఫ్యామిలీలో చూసారు మహిళలు రోడ్ల మీద ఎక్కి పదమూడు వందల యాభై రోజులుగా ఎప్పుడు కూడా ఇంట్లో మహిళలు కూడా బయటకు రాల కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లోంచి ఆడవాళ్ళు బయటకు వచ్చి మొన్న కోతులు ప్రదర్శన చేశారంటే వాళ్ళ బాధ కడుపు కోత ఏ రకంగా ఉందో ఒకసారి ప్రభుత్వాలు ఆలోచించాలని చెప్పుకోతున్నాం దీనికి పోరాట కమిటీ తీసుకున్నటువంటి ఏ నిర్ణయానికన్నా ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు మీకు ఉంటది అందులో ఏ రకమైనటువంటి అనుమానాలు మీకు లేవు ఈ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్ళినా రాష్ట్ర స్థాయిలో ఎక్కడ ఉన్నా సరే పూర్తిగా పార్టీ తాలూకా మద్దతుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నా ఏదేమైనప్పటికీ ఇందులో ఉన్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి తాలూకా అభిప్రాయం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేటువంటిది జరగకూడదు ప్రైవేట్ అనేటువంటిది అసలు మాటలోనే రావడానికి పూర్తిగా ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగాలి సేల్ విలీనం జరగాలి అనేక సందర్భాలు ఇటువంటి వచ్చినప్పుడు మొన్న స్టీల్ కి సంబంధించినటువంటి మినిస్టర్ కర్ణాటక సంబంధించి మరి అక్కడ ఒక స్టీల్ ప్లాంట్ ఉంది పదిహేను వేల కోట్లు పదిహేను వేల కోట్లు ఇచ్చారు ఇంకో పదిహేను వేల కోట్లకేమో పదిహేను వేల కోట్లు ఇచ్చారు ఇంకో పదిహేను వేల కోట్లు ఇస్తామని చెప్పి మరి మందే కూడా స్టీల్ సహాయ మంత్రి ఉన్నారు కదా మందిర్ కూడా మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి బీజేపీ ఎంపీ ఈరోజు రాష్ట్రానికి దేశానికి స్టీల్ సహాయ మంత్రిగా ఉన్నారు కర్ణాటక సాధించుకోగలదు తమిళనాడు సాధించుకోగలదు కేరళ సాధించుకోగలదు తెలంగాణ సాధించుకోగలదు ఆంధ్ర ఎందుకు సాధించుకోలేదు పోరాటం చేసి సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ మళ్ళీ పోరాటం చేసి కాపాడుకోవాల్సినటువంటి దుస్థితి ఈ రోజు అంటే ఎంత అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఆ తెలుగువారంటే చులకన లేకపోతే ఇక్కడ మా పార్టీ తాలూకా బేస్ లేదు కాబట్టి మాకు ఇక్కడ ఓటర్లు రాలే కాబట్టి మాకు ఇక్కడ అవసరం లేదు కాబట్టి ఓటర్ అంటే అంపెలు మాకు పెద్ద ఉపయోగం లేదు కాబట్టి ఇక్కడ ఏమైపోయినా పాలన ప్రజలు అని చెప్పాలనుకుంటున్నారా అసలు అన్నింటికంటే ముఖ్యమైనటువంటిది సముద్ర తీరం వెంబడి ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అంటే ఎంత విలువైందో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ సంబంధించినటువంటి యజమాని తీసుకుని వస్తే చెప్తారు ఇప్పుడు మన నిన్న మొన్న ఆర్స్మెటల్ సంబంధించి నిఫాన్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కొన్ని ప్రకటనలు వస్తుంది ఎందుకు వాళ్ళు అంత తాతాలు ఆడుతున్నారు సముద్రం వెంబడై మాకు భూమి కావాలని రెండు వేల రెండు వందల ఎకరాలు ఇవ్వడానికి ప్రభుత్వం డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి ఎందుకు వాళ్ళే అక్కడ ఎందుకు పెట్టాలి కడపలో పెట్టచ్చు కదా సముద్ర తీరం వెంబడే ఎందుకు పెడుతున్నారు అవసరమైన డొమెస్టిక్ మార్కెట్ ఉంటే దేశంలో అనుకుంటాడు డొమెస్టిక్ మార్కెట్ లేకపోతే క్యాప్టివ్ పోర్ట్ ఏదో పెట్టుకుంటాడో ఒక రెండు గతంలో మూడు గత పెట్టుకుంటాడు ప్రపంచ మార్కెట్ లోకి ఇంటర్నేషనల్ మార్కెట్ తీసుకుపోతాడు అంటే కోస్టల్ బేస్ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్స్ భారతదేశంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి ఒక విలువ బహుశా నాకు తెలిసి ఈ దేశంలో ఏ స్టీల్ ప్లాంట్ లేదు అటువంటి విలువైనటువంటి సంపదని ఈరోజు దానికి వాల్యుయేషన్ కట్టి పదివేలు కోట్లు ఒకసారి పన్నెండు వేలు మొదట్లో అయితే నాలుగు వేల కోట్లు అన్నారు తర్వాత పదివేలు కోట్లు అన్నారు పన్నెండు వేలు కోట్లు అన్నారు కొంతమంది ముప్పై వేలు అన్నారు దాని యాక్చువల్ వాల్యుయేషన్ తీస్తే ఇరవై వేలు ఎకరాలు తీయండి రెండు లక్షల కోట్లకు మినిమం ఉంటుంది రెండు లక్షల కోట్లకు విలువ మినిమం ఉంటుంది భూమి అమ్మేసుకున్న ఏది ప్లాంట్ సరే దానికి సంబంధించి ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు ల్యాండ్ కాస్ట్ మీకు రెండు లక్షల కోట్లు ఉంటుంది సో ఇంత విలువైనటువంటి భూములు మీరు ఏదో ఏదో పల్లీలకి ఇచ్చేస్తాము లేకపోతే ఇంకోటి ఇచ్చేస్తాం ఇప్పుడు ఉన్నటువంటి వారిని అంటే ప్రైవేట్ వాడికి ఇచ్చేసిన తర్వాత వాడు చేసుకోవాల్సింది కూడా మీరే బాధ్యత పడి ఎంప్లాయీస్ ఏ రకంగా తగ్గించాలి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎలా తీసేయాలి ఏ రకంగా ఈ వాళ్ళ వాళ్ళ మీద వర్ధ ఏ రకంగా తగ్గించాలి విఆర్ఎస్ కి ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో అని చెప్పి దాని మీద సర్వే చేయడం జీతాలు ఇవ్వకపోతేనో లేకపోతే హౌస్ ఎలవెన్స్ ఇవ్వకపోతేనో వాళ్ళే మానేసి వెళ్ళిపోతారు అనేటువంటి ఆలోచనలు ఎంతమంది ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతారని చెప్పని అడగడం ఇవన్నీ దేనికి సంకేతాలు వీటన్నిటికన్నా మించి అది స్టీల్ ప్లాంట్ అనేటువంటిది అప్పుల్లో ఉన్నటువంటి ప్లాంట్ తప్ప నష్టాల్లో ఉన్నటువంటి ప్లాంట్ కాదు నష్టాలు వేరు అప్పులు వేరు అప్పులు అనేటువంటి ప్రతి కుటుంబానికి ఉంటాయి దాన్ని ఏ రకంగా మేనేజ్ చేసుకుంటా ఒకసారి రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికలోనే ఎప్పుడు అనుకుంటా రెండు వందల కోట్లలో ఎంత తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు లాభాలు వచ్చినాయి మరి దీనికి దీన్ని అలాగా నష్టాల్లో ఉంది నష్టాల్లో ఉంది నష్టాల్లో ఉంది అని చెప్పి దాన్ని మార్చేసి ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేశారు తప్ప దాన్ని ఏ రకంగా కాపాడాలనేటువంటి ప్రయత్నం నాకు తెలిసి నా పుట్టిన దగ్గర నుంచి సరే ఏ రాజకీయ పార్టీలో నేను నాకు తెలుసు పోదలిసిన దగ్గర నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంతకాలంలో ఇవ్వాలనేటువంటిది వింటున్నాం తప్ప ఇచ్చిన వాళ్ళు లేడు ఎవరు అది ఏ ప్రభుత్వం అన్నా అవనివ్వండి బీజేపీ అవనివ్వండి కాంగ్రెస్ అవనివ్వండి కేంద్రంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అన్నా ఎన్డీఏ ప్రభుత్వం అవనివ్వండి అదొక ఒక స్లోగన్ గా ఉండిపోయింది తప్ప ఇచ్చినటువంటి వాళ్ళు లేడు ఒకళ్ళు నిజంగా సొంతకాలు ఉంటే రేట్ ఎంత ఉండదు నష్టాలు మనకు వచ్చేటువంటి మనం ఎంత అప్పులు చేసి దాన్ని నడపాల్సినటువంటి పరిస్థితి ఇన్ని రకాలుగా ఉన్నటువంటి దాన్ని మనం చివరికి ఏదైతే ప్రభుత్వాలు ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సిందే వారిదే బాధ్యత వాళ్ళని నమ్మి రాష్ట్రంలో అత్యధికమైనటువంటి మెజారిటీ గజోకులు ఇచ్చారు తొంభై ఐదు వేలు నేను బాధపడ్ల హైయెస్ట్ మెజార్టీ నాకే వచ్చింది తొంభై ఐదు వేలు వచ్చిందా బాధపల్ల ఎందుకంటే సెంటిమెంట్ అది సెంటిమెంట్ తో నా మీద కోపం చేసినటువంటి ఓట్లు కాదు అక్కడ ఉన్నటువంటి సెంటిమెంట్ తో సెంటిమెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి ఓట్లు అవి ఆ రోజు ఆ పరిస్థితులు ఉన్నాయి అవి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఉన్నాయి సో ఇది రాజకీయ పరమైనటువంటి అంశంగా దయచేసి దీన్ని చూడొద్దు ఇది ప్లాంట్ అందరిది ప్రతి ఒక్కరిది రాష్ట్ర ప్రజలది ఐదు కోట్ల మంది ప్రజలది ఇటు ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణకు సంబంధించినటువంటి వారు కూడా ఈ పోరాటంలో భాగస్వాములు అయ్యి దీన్ని సాధించుకున్నాం మళ్ళీ తిరిగి సాధించుకునేటువంటి దానికి అందరం కష్టపడదాం పోరాట కమిటీ ఏ పిలుపునిచ్చినా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు మీ పిలుపుకి అలాగే తర్వాత రాబోయేటువంటి కాలంలో ఇచ్చినటువంటి ఏ పోరాట కార్యక్రమాలకైనా దాంతో పాటు పార్టీగా మేము కూడా ఒక కార్యాచరణ రూపొందించాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాం గతంలో కూడా నేను ప్రకటించాను దాన్ని కూడా మీ అందరి సహకారం ఉందో అందరూ కట్టుగా ఒక కాల్స్ కోసం పోరాటం చేస్తున్నాం కాబట్టి దీనికి అందరం అందరం అందరూ ముందుకు ముందుకెళ్దాం అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు థ్యాంక్ యూ